హలో ఫ్రెండ్స్, ఈ వేసవిలో ఈ గోండ్ కటీరాను నీటిలో నానబెట్టి తాగడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతను తగ్గించవచ్చు మరియు హీట్ స్ట్రోక్ను నివారించవచ్చు. గోండు కటీరాలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయంట. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయంట మరియు ఇన్ఫెక్షన్లు నివారించడంలో సహాయపడతాయంట. ఈ గోండు కటీరాలో కాల్షియం మరియు మెగ్నీషియం పోషకాలు పుష్కలంగా ఉంటాయంట. ఇవి ఎముకలను దృఢంగా చేయడానికి సహాయపడతాయట మరియు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తాయంట. పురుషుల్లో సంతానోత్పత్తిని మెరుగుపరచడానికి గోండు కటీరా ఉపయోగపడుతుందంట.
ఇంకా ఈ గోండు కటీరా చర్మం మరియు జుట్టుకు మేలు చేస్తుందంట. ఇది మొటిమలను తగ్గించడంలో సహాయపడుతుందంట. జుట్టు సమస్యలు ఉన్నా సరే ఇది పనిచేస్తుందంట.
గోండు కటీరాను ఎలా వాడాలంటే రాత్రులు ఒక 2 స్పూన్లు నానబెట్టుకుంటే ఉదయానికి జెల్గా మారుతుంది. అది పాలతోనైనా దేనితోనైనా తీసుకోవచ్చు. నేను బాలింతగా ఉన్నప్పుడు కూడా తాగాను. మరి మీరు తాగొచ్చో లేదో డాక్టర్ని సంప్రదించి తాగడం మంచిది.